పంతొమ్మిది వందల తొంభైలో మేం తీసుకున్న పెద్ద నిర్ణయం అదే. సచిన్ టెండూల్కర్ తాజాగా జరిగిన నమన్ అవార్డ్స్ ఈవెంట్లో మాట్లాడుతూ తొంభైవ దశకం మధ్యలో రెండేళ్ల పాటు తన దగ్గర బ్యాట్ స్పాన్సర్షిప్ కాంట్రాక్టు లేకుండా ఆడిన విషయాన్ని వెల్లడించాడు. ఎందుకు బ్యాట్ స్పాన్సర్షిప్ తీసుకోలేదంటే? ఆ కాలంలో ఆల్కహాల్, మద్యం మరియు టొబాకో, పొగ త్రాగటం కంపెనీలు తమ బ్రాండ్ ప్రచారానికి క్రికెట్ను వాడుకోవడం ప్రారంభించాయి. వీటి ప్రచారానికి భాగంగా క్రికెటర్ల బ్యాట్లపై తమ కంపెనీల పేర్లు, లోగోలు ప్రింట్ చేయించడం జరుగుతోంది. సచిన్ టెండూల్కర్ తన కుటుంబంతో కలిసి ఈ అంశంపై చర్చించిన తర్వాత మద్యం, పొగ త్రాగే ఉత్పత్తులను ప్రమోట్ చేయకూడదని నిర్ణయించుకున్నాడు. ఈ నిర్ణయం కారణంగా రెండు సంవత్సరాల పాటు అతనికి బ్యాట్ స్పాన్సర్షిప్ లేకుండానే ఆడాల్సి వచ్చింది. విలువలు పాటించడానికి నా కుటుంబం ఎంతో మద్దతునిచ్చింది. మనం చేసే నిర్ణయాలు మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ఆ సమయంలో నాకు ఎవరి మద్దతు లేకపోయినా మా ఇంట్లో మేం తీసుకున్న నిర్ణయం సరైనదే అని ఇప్పటికీ నమ్ముతున్నాను. సచిన్ టెండూల్కర్ తన కెరీర్లో మౌలిక విలువలను పాటిస్తూ ఎప్పుడూ నైతికతను పాటించేందుకు కట్టుబడి ఉన్నాడు. ఈ నిర్ణయం అతని వ్యక్తిత్వాన్ని మాత్రమే కాకుండా క్రికెట్లోని ఇతర ఆటగాళ్లకు కూడా ప్రేరణగా నిలిచింది. క్రీడలు వాణిజ్యీకరణ వైపుకు వెళ్లినప్పటికీ కొన్ని విలువలు పాటించేందుకు, మార్గదర్శకంగా నిలిచేందుకు సచిన్ లాంటి ఆటగాళ్లు తీసుకున్న నిర్ణయాలు ఎంతో ప్రాముఖ్యత కలిగినవే.